విధంగా ఉండబోతుంది అనుకోవచ్చా?
ఇగో కేసీఆర్ గారి మాటలు వినాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు, కుతూహల కుతూహలంతో ఉన్నారు. ఆయన తినబోతూ రుచులెందుకు అన్నట్టుగా ఆయన మాటలను మనం అంచనా వేయలేము. రేపు ఏం మాట్లాడుతున్నారో ఆయన మాటలలోనే విందాము. కేసీఆర్ గారి గుండెలో తెలంగాణ ప్రతి పౌరుడు ఉంటాడు, ప్రతి పౌరుని గుండెలో తెలంగాణ ఉంటది. తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ కేసీఆర్ అనేది ప్రజలందరికీ అర్థమైపోయింది. ఈ పదహారు నెలలలోనే కాంగ్రెస్ అద్దురా బాబు, మళ్ళా కేసీఆరే రావాలిరా బాబు, కేసీఆర్ ముద్దు అనేసి వాళ్ళే అనుకుంటున్నారు. రేపు రాబోయే ఎన్నికలల్లా ఏ ఎన్నికలు వచ్చినా కూడా తెలంగాణ ప్రజలు వాళ్ళ ఇంటి పార్టీని హక్కున చేర్చుకుంటారు, ఆదరిస్తారు, బ్రహ్మాండంగా ముందడుగు జరిపిస్తారు. ఇంకొకటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే వేయండ్రో రేపు రాజే రాబోయే రోజులలో ఉప ఎన్నికలు కూడా రాబోతుంది, వాళ్లకు డిపాజిట్లు గల్లంతు కాబోతున్నాయి. ఇది తథ్యము. కాంగ్రెస్ నాయకులారా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ ఫేక్ ప్రచారాలను చేసుడు కొంచెం ఆపుర్రి.
ఇప్పుడు చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ చేసుకున్న అర్హత లేదంటూ, ఉద్యమకారులకు అన్యాయం చేసిందంటూ, పది సంవత్సరాల్లో అప్పుల పాలు చేసేరనంటూ, సో ఏ ముఖం పెట్టుకొని చేసుకుంటున్నారంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు కాంగ్రెస్ అంటే. నిన్న అద్దంకి దయాకర్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎట్లా
అసలు ఉద్యమకారుల చావులకు కారణం ఎవరండి? కాంగ్రెస్ కాదు, కాంగ్రెసే కదా. కాంగ్రెస్ అరవై ఏండ్లు తెలంగాణను ఇయ్యకుండా జాప్యం చేసి తెలంగాణను అడుగడుగున అడ్డం పడుతూ వాళ్ళ కాలయాపన చేయడం వల్లనే కదా ఉద్యమకారులు ఆత్మ బలిదానాలు చేసుకోవడం జరిగింది. శ్రీకాంతాచారి అది చావుకు కారణం ఎవరు? కాంగ్రెస్ వాళ్ళే కదా. తెలంగాణ ఇయ్యకపోతేనే కదా ఆయన ఆత్మ బలిదానం చేసుకున్నాడు. అసలు ఉద్యమకారుల గురించి కానీ తెలంగాణ గురించి కానీ మాట్లాడే అర్హత, నైతిక హక్కు అసలు కోల్పోయింది కాంగ్రెస్. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనే ఉద్యమ ద్రోహిని ఎప్పుడైతే టీపీసీసీ చీఫ్ చేసిందో, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిందో అప్పుడే వాళ్ళు అర్హత కోల్పోయినరు. ఈ రెండు జాతీయ పార్టీలతోటి మనకేది రాలేదు ఇప్పటి వరకు కూడా. ఈ కాంగ్రెస్కి ఏదో తెలంగాణ ఇచ్చినాం ఇచ్చినాం అని చెప్పుకున్నారు కాబట్టి ఏదో వేసిండ్రు ఓట్లు, కానీ ఇచ్చినామని చెప్పుకున్న పార్టీని మెడలు వంచి ఇచ్చేటట్టు చేసింది కేసీఆర్ గారు. సావు నోట్లో తలబెట్టి సమ్మడ్డ వర్గాలను, సకల జనులను రోడ్ల మీదకి తీసుకొచ్చి ఉద్యమ బాట పట్టించింది కేసీఆర్ గారు. తెలంగాణ ఓడికి అప్పటి వరకు ఇట్లా కూసున్నోళ్ళు ఉద్యమంతో ఉరకలు ఎత్తిచ్చేటట్టు చేసింది కేసీఆర్ గారు. మన యాస లేదు, మన భాష లేదు, మన సంస్కృతి లేవు, మన సంప్రదాయాలు లేవు, మా మన ఆటలు లేవు, మన పాటల లేవు, మనకు ఉద్యోగాలు లేవు, మనకు నీళ్లు లేవు. మనం ఉద్యమం చేసేటట్టు చేసి మన యాసను, భాషను, సంస్కృతి, సాంప్రదాయాలను, ఉద్యోగాలను తీసుకొచ్చింది బాపు కేసీఆర్ గారు. ఉద్యమం నేర్పింది బాపు కేసీఆర్ గారు.
ఫైనల్గా
హాయ్ ఫ్రెండ్స్, ఇది రజతోత్సవ సభ ప్రాంగణంలో ఉండడం జరిగింది. ఇప్పుడే పావని గౌడ్ గారు మాట్లాడడం చూశాం.
నాకు బండికి రూపాయి ఐదు రూపాయలు మూడు రూపాయలు మిగిలినా.